హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనందరి కోసం ఒక చిన్న పాట పాడతా, పూర్తిగా వినాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక, ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతిని పైలంగ పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు మరి మరి దండాలో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలి నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.